సిఐ త్రిలోక్ సుమతిని సీతను తీసుకొని పోలీస్ స్టేషన్కు వస్తాడు. Welcome back Vidyadevi గారు అని చెప్తూ ఉంటాడు. ఏంటి సార్, పారిపోయిన నిందితురాల్ని మళ్ళీ పట్టుకున్నారా అని కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటాడు. ఈ త్రిలోక్ పట్టు నుంచి ఎవరూ తప్పించుకోలేవరు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఈ సిఐ త్రిలోక్ వలలో చిక్కుకున్నారంటే సాలెగూడులో చిక్కుకున్నట్టే అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఈ A1 A2 క్యాండిడేట్స్ని సెల్లో వేయండి అని లేడీ కానిస్టేబుల్స్తో చెప్పడంతో రండి మేడం అని లేడీ కానిస్టేబుల్ సీతను సుమతిని తీసుకెళ్లి సెల్లో వేస్తుంది. ఇక సిఐ త్రిలోక్ సుమతి దగ్గరకు వచ్చి నా కళ్ళు కప్పి పారిపోతావా, 1+1 ఆఫర్ లాగా మీ ఇద్దరు తోడు దొంగలను తీసుకొచ్చి సెల్లులో వేశాను, శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెట్టాను, మీ ఇద్దరి చేత చిప్పకూడు తినిపించే వరకు నేను నిద్రపోను అని సిఐ త్రిలోక్ సుమతికి సీతకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సిఐ త్రిలోక్ కానిస్టేబుల్స్ దగ్గరకు వెళ్ళి బాగా టయర్డ్ అయ్యాను, ఒక అర్ధగంట వరకు నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్తూ ఉంటాడు. ఇక సుమతి ఏడుస్తూ ఉంటే ఏంటత్తమ్మా ఏడుస్తున్నారు అని సీత అంటుంది. నా దురదృష్టం నిన్ను కూడా అంటుకుంది సీత, చక్కగా పెళ్లి చేసుకొని భర్తతో కాపురం చేయాల్సిన నువ్వు నాతో పాటు పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది అని సుమతి చెప్తూ ఉంటుంది. ఇది తాత్కాలికం మాత్రమే అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటే ఎప్పుడు కూడా ఇంట్లో నా గురించి ఆలోచిస్తూ నా గురించే మాట్లాడుతూ ఉంటావు, ఆ విషయాలన్నీ మహాలక్ష్మి మనసులో పెట్టుకొని ఇద్దరిని పగ తీర్చుకోవాలని ఇలా చేసింది అని సుమతి చెప్తూ ఉంటుంది. ఆ మహాలక్ష్మి అత్తయ్య ఏం చేస్తుందో చెయ్యనివ్వండి అత్తమ్మ, శత్రువు గురించి ఎంత ఎక్కువ తెలిస్తే పోరాటానికి అంత ఈజీ అవుతుంది అని సీత చెప్తుంది. ఈ పరిస్థితుల్లో కూడా నీకెందుకు అంత ధైర్యం సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. మన వైపు న్యాయం ధర్మం అనేవి ఉన్నాయి అత్తమ్మ, అవి ఉన్నంతకాలం మనల్ని ఎవరు ఏం చేయలేవరు అని సీత చెప్తుంది. కానీ ఆ మహాలక్ష్మి దగ్గర డబ్బు పేరు పలుకుబడి ఉన్నాయి సీత అని సుమతి చెప్తూ ఉంటే అవన్నీ మీరిచ్చినవే, కానీ మహాలక్ష్మి అత్తయ్య మనపై పగ తీర్చుకుంటున్నా అనుకుంటుంది. కానీ మహాలక్ష్మి అత్తయ్య చేసిన తప్పు ప్రతిదాన్ని కూడా మనం లెక్కతో సహా అప్పచెప్పాలి. మహాలక్ష్మి అత్తయ్య చేసిన తప్పుకు మీ కాళ్ల మీద పడి క్షమాపణ అడగాలి అని సీత చెప్తుంది. నువ్వేమో స్టేషన్లో ఉన్నావు, అసలు ఇదంతా జరగాలంటే మనం స్టేషన్ నుంచి బయటపడాలి కదా సీత అని సుమతి అంటుంది. ఆలోచిస్తే ప్రతి దానికి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అత్తమ్మ, ఆలోచిద్దాం అని సీత చెప్తుంది. ఈ పోరాటం ఎప్పటి వరకు నాకు అర్థం కావట్లేదు సీత అని సుమతి చెప్తుంది. ఇక్కడ నువ్వున్నావు, అక్కడ రామ్ నీ గురించి ఏమనుకుంటున్నాడో అని సుమతి బాధపడుతూ ఉంటుంది. ఇక రామ్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అర్చన రామ్ కాఫీ తీసుకో అని కాఫీ ఇస్తూ ఉంటే వద్దు పిన్ని అని రామ్ చెప్తాడు. తీసుకో రామ్, కాఫీ తాగితేనైనా సీత వల్ల మొదలైన తలనొప్పి కాస్తైనా తగ్గుతుందేమో అని గిరి అంటాడు. సీత గురించి ఆలోచించి నువ్వు అన్నం నీళ్లు మానేస్తే సీత నిర్దోషిగా బయటికి వస్తుందా రామ్ అని జనార్దన్ అంటాడు. సీత ఏం తప్పు చేసిందని దోషి అంటున్నారు బావా అని చలపతి అంటాడు. సీత ప్రతిదీ తప్పే చేసింది, కోడలుగా కామ్గా ఉండకుండా ఇష్టం వచ్చినట్టు చేసింది అని అర్చన అంటుంది.
సీత ప్రతిదీ తప్పే చేసింది. మహావదినే పెద్ద మనసు చేసుకొని సీతను చూసి చూడనట్టు వదిలేసింది అని గిరి అంటాడు. సీత టీచర్ విషయంలో చేసింది చాలా పెద్ద తప్పు, క్షమించరాని తప్పు అని గిరి అంటాడు. ఇక అప్పుడే జనార్దన్ కూడా ఎవరో ముక్కు మొహం ఆవిడని తీసుకొచ్చి DNA test చేపించానని చెప్పి డాక్టర్కి డబ్బులిచ్చి ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొచ్చి తను మీ అమ్మని మనందరినీ నమ్మించింది. సీత చేసింది తప్పు కదా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత అలా చేసిందంటే నమ్ముతున్నావా రామ్? సీత ఎలాంటిదో నీకు తెలీదా అని చలపతి అంటాడు. సీత గురించి మా అందరికి కూడా బాగానే తెలుసు. ఎవరో హంతకురాల్ని తన చీరల వ్యాన్లో దాచిపెట్టి కనీసం రామ్కి కూడా చెప్పకుండా పెళ్లి మండపానికి తీసుకొచ్చి తనే సుమతక్కని చెప్పింది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటి రామ్, సీత చేసింది తప్పు కదా? ముక్కు మొహం ఆవిడతో ప్రీతికి కన్యాదానం చేపించింది. సీతకు అసలు ఇంటి పరువు గురించి ఆలోచన లేదు, అరెస్ట్ అయ్యి ఈ కుటుంబం పరువు తీసింది అని గిరి అంటాడు. అప్పటికి మీ పిన్ని చెప్తూనే ఉంది ఆ విద్యాదేవి టీచర్ను నమ్మొద్దని, కానీ సీత మాత్రం ఆ టీచర్ని గుడ్డిగా నమ్మింది అని జనార్దన్ అంటాడు. సీత గుడ్డిగా నమ్మిందంటే అందులో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది బావా అని చలపతి చెప్తాడు. అవును, నిజంగానే గుడ్డి నమ్మకం సీతకు బాగా ఉంది. కళ్ళజోడు లేకపోతే కనీసం దేన్ని చూడలేవదు, అలాంటిది విద్యాదేవి టీచర్ని గుడ్డిగా నమ్మింది అని అర్చన అంటుంది. సీత ఇదంతా పంతంతో చేస్తుంది కానీ తన నమ్మకంలో ఎటువంటి క్లారిటీ లేదు అని గిరి అంటాడు. అవును రామ్, ఆ విద్యాదేవే మీ అమ్మను చంపిందని మీ పిన్ని ఆధారాలతో సహా నిరూపించింది. కానీ సీత గుడ్డిగా ఆ DNA test రిపోర్టులు తీసుకొచ్చి మనందరినీ కూడా గుడ్డివాళ్ళను చేసింది. ఇదంతా సీత నిజంగానే పంతంతో చేస్తుందనిపిస్తుంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. సీత చేసే పనులకు నాకు కోపం వస్తుంది. పిన్నికి ఎదురు వెళ్తున్నందుకు కోపంగా బాధగా ఉంది డాడ్ అని రామ్ చెప్తూ ఉంటాడు. కానీ సీత ఎక్కడో ఒక చోట తప్పు చేయదన్న నమ్మకం బాగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది కరెక్ట్ రామ్, సీత అబద్ధాలను నమ్మదు, ఆధారాలు లేని నిజాలను అసలుకే నమ్మదు. విద్యాదేవి గారే మీ అమ్మ సుమతని సీత నమ్మిన దాంట్లో ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది అని చలపతి అంటాడు. చలపతి, నువ్వేం మాట్లాడుతున్నావు? సీతకు కానీ ఆ విద్యాదేవికి కానీ సపోర్ట్ చేశావంటే ఊరుకోను. మహాలక్ష్మి నీ స్వయాన చెల్లెలు, నేను తాళి కట్టిన భార్య. అలాంటి మహాలక్ష్మిని నమ్మకుండా ఎవరో దారిన పోయే విద్యాదేవిని నమ్మిన సీతకు సపోర్ట్ చేస్తున్నావు అని జనార్దన్ అంటాడు. సీత కూడా పరాయిది కాదు బావా, నువ్వు స్వయాన ప్రేమించి పెళ్లి చేసుకుని మెడలో తాళి కట్టిన నీ భార్యకు మేనకోడలవుతుంది. అలాంటి సీత ఎవరో ముక్కు మొహం తెలియని ఆవిడను తన మేనత్తని నిరూపించాల్సిన అవసరం ఏముంది అని చలపతి అంటాడు. సీత ఎప్పుడు ఎలాంటి పనులు చేస్తుందో ఎవరికీ అర్థం కాదు. సీత మొండిది, తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటుంది అని అర్చన అంటుంది. సీత వల్ల మన పరువు పోతుంది, ఈ విషయం మీడియాకి తెలిస్తే ఎలా రామ్ అని గిరి అంటాడు. సీత గురించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం రామ్. మీ పిన్ని మీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత మన ఆస్తుల్ని అంతస్తుల్ని పెంచింది, మన ఇంటి పరువు మర్యాద గౌరవాన్ని పెంచింది. అలాంటి మీ పిన్ని మాట వింటావో లేకపోతే సీతకు సపోర్ట్ చేస్తావో నువ్వే ఆలోచించుకో అని జనార్దన్ చెప్తూ ఉంటాడు.
పెంచిన పిన్ని మాట వినాలో లేకపోతే తాళి కట్టిన భార్యను సపోర్ట్ చేయాలో రామ్ తేల్చుకుంటాడులే బావా అని చలపతి చెప్తాడు. ఇక మహాలక్ష్మి పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. సిఐ త్రిలోక్ నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి త్రిలోక్ రూమ్లోకి వెళ్తూ ఉంటే ఒక్క నిమిషం ఆగండి సార్కి నేను చెప్పొస్తాను అని కానిస్టేబుల్ సిఐ త్రిలోక్ దగ్గరకు వెళ్తాడు. సార్ సార్ మేడం వచ్చారు అని సిఐ త్రిలోక్ నిద్రపోతూ ఉంటే లేపి చెప్తూ ఉంటాడు. ఏ మేడం అయ్యా అని సిఐ త్రిలోక్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి మేడం అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. సరే లోపలికి పంపించండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో మహాలక్ష్మి దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళండి అని చెప్తూ ఉంటాడు. ఆ లేడీ కేడీలిద్దరూ ఏం చేస్తున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరిని సెల్లో వేశాను, వాళ్ళ గురించి మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మేడం అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరితో నేను పర్సనల్గా మాట్లాడాలి అని మహాలక్ష్మి చెప్పడంతో సిఐ త్రిలోక్ లేడీ కానిస్టేబుల్ను పిలిపించి మహాలక్ష్మిని సుమతి సీతల దగ్గరకు తీసుకెళ్ళమని చెప్తాడు. ఇక మహాలక్ష్మి సుమతి సీత సెల్లో ఉంటే వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. దొంగ మేనత్త మేనకోడలు ఎలా ఉన్నారు, సెల్ మీకు కన్వీనియంట్గా ఉందా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మేము ఎక్కడ ఉన్నా ఆపీగా ఉంటాము అని సీత చెప్తుంది. మా సంగతి వదిలేయండి, మీరెలా ఉన్నారత్తా అని సీత అడుగుతుంది. ఇంకెలా ఉంటుంది, నాకు భయపడి తప్పుడు కేసులు బనాయించి నన్ను సెల్లో వేపించింది కదా అని సుమతి చెప్తుంది. నువ్వు సుమతివి కాదని ఆల్రెడీ నిరూపించాను కదా విద్యాదేవి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు ఎంతమంది చేత తను సుమతి కాదని అనిపించినా తను మా సుమతి అత్తమ్మేనని నేను నమ్ముతున్నాను అని సీత చెప్తుంది. అందుకే కదా నువ్వు కూడా సెల్లో వచ్చి పడ్డావు అని మహాలక్ష్మి అంటుంది. ఆవిడతో కలిసి శిక్ష అనుభవించబోతున్నావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. శిక్ష మాకు కాదు నీకు త్వరలో పడబోతుంది అత్త అని సీత అంటుంది. నేను కాబట్టి గుడ్డిగా నిన్ను నమ్మాను మహాలక్ష్మి, కానీ నా మేనకోడలు సీత మాత్రం నీకు అసలు వడ్డీ తిరిగిస్తుంది అని సుమతి చెప్తుంది. నాకు తెలుసు సీత, నేను ఊహించిన దానికంటే ఎక్కువ నీ గురించి ఆలోచించింది, నీ గురించి తెలుసుకుంది, కానీ అదృష్టం నా వైపే ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది అదృష్టం కాదు అత్త, నీ దురదృష్టం. నీ గెలుపు తాత్కాలికమే, త్వరలో నువ్వు తప్పు చేశావని నిరూపిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. గెలుపు ఓటముల గురించి మనకెందుకులే గాని సీత, మన ఇద్దరం ఒక డీల్కి వద్దాం అని మహాలక్ష్మి చెప్తుంది. మీ ఇద్దరిని ఇప్పుడే ఈ స్టేషన్ నుంచి రిలీజ్ చేపిస్తాను, మీ పైన ఉన్న కేసులన్నీ కూడా కొట్టేపిస్తాను, కానీ దానికి బదులుగా మీరిద్దరూ నాకు ఒక పని చేయాలి. అందరి ముందు నేను సుమతిని కాదు విద్యాదేవినని ఒప్పుకోవాలి, డబ్బు కోసం ఈ నాటకం ఆడానని చెప్పాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఈ పని చేసి పెడితే అందుకు బదులుగా మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. నా ఇంట్లోనే జీవితాంతం మీరు ఉండిపోవచ్చు. అంతేకాదు మీరు రోజు తినటానికి అన్నము, అలాగే కట్టుకోవడానికి బట్టలు, ఖర్చులకు డబ్బులు కూడా ఇస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి డీల్ ఓకేనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఏంటి నా ఇంట్లో నాకు రూమ్ ఇచ్చి కట్టుకోవడానికి బట్టలు ఇచ్చి ఖర్చులకి డబ్బులు ఇస్తా అంటావా?
అందుకు బదులుగా నేనెవరో చెప్పొద్దంటావా? నిన్ను చంపేస్తాను మహాలక్ష్మి అని సుమతి తన రెండు చేతులను సెల్లో నుంచి బయటకు పెట్టి మహాలక్ష్మి గొంతు పట్టుకోబోతూ ఉంటే మహాలక్ష్మి నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో కానిస్టేబుల్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏం జరిగింది మేడం అని అడుగుతూ ఉంటారు. ఏమనుకుంటున్నావు నువ్వు? స్వార్థంతో నా ఇంట్లో అడుగుపెట్టి నా భర్త పిల్లలను సొంతం చేసుకొని నా ఆస్తి అంతా కూడా దగ్గర పెట్టుకొని స్వార్థంగా ఆలోచిస్తున్న నిన్ను వదిలిపెడతా అనుకుంటున్నావా? చంపేస్తాను మహాలక్ష్మి అని సుమతి చెప్తూ ఉంటే మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మా అత్తమ్మ మీకులాగా ఎంగిలి మెతుకులకు ఆశపడే మనిషి కాదు. తన భర్త పిల్లల గురించి తెలిసి కూడా ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా ఇన్ని రోజులుంది. ఈరోజు తనే మా సుమతి అత్తమ్మని నాకు తెలిసింది. మా అత్తమ్మకు తోడుగా నేనుంటాను అని సీత చెప్తుంది. విన్నావు కదా, ఇన్ని రోజులు నేను ఒక్కదాన్నే, నాకు తోడు సీత అయింది. మేమిద్దరం కలిసి యుద్ధం చేస్తాము, యుద్ధానికి రెడీగా ఉండత్తా. ఇందాక లేదో అన్నావు, నీకు అదృష్టం కలిసి వచ్చిందా? అదృష్టం ఎవరికి కలిసి వస్తుందో, దురదృష్టం ఎలా ఉంటుందో నీకు చూపిస్తానత్తా అని సీత చెప్తుంది. మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇకపై మీరే ఆలోచించుకోండి అని మహాలక్ష్మి చెప్తుంది. ఇక మరోవైపు చలపతి ఇక్కడ ఇంత మీటింగ్ జరుగుతుంటే మా చెల్లెలు మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి కారులో నుంచి దిగుతూ ఉంటుంది. మహాలక్ష్మి వెనకే సీత కూడా కారులో నుంచి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటే సీతమ్మ వచ్చింది అని చలపతి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా సీతను చూసి షాక్ అవుతారు. రామ్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. సీతను పోలీసులు అరెస్ట్ చేశారు కదా, సీత బయటికెలా వచ్చింది అని అర్చన అడుగుతుంది. వాళ్ళ నాన్న పోలీస్ కదా, ఏవో చేసుంటాళ్లే అని గిరి అంటాడు. నన్ను మహాలక్ష్మి అత్తయ్యే బ్రతిమలాడి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొచ్చింది అని సీత చెప్తుంది. సీతమ్మ నువ్వు సూపర్, ఎవరి వల్ల అయితే అరెస్ట్ అయ్యావో వాళ్ళ వల్లే బయటికి వచ్చావా అని చలపతి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, సీతను పోలీసులు అరెస్ట్ చేశారు, నేనెందుకు అరెస్ట్ చేపించాను అని మహాలక్ష్మి అంటుంది. సీత వల్ల మన పరువు పోయింది, గౌరవం పోయింది, అలాంటి సీతను ఎందుకు బయటకు తీసుకొచ్చావు మహా అని అర్చన అంటుంది. ఇక పక్కనే ఉన్న జనార్దన్ కూడా సీత చెప్పిన అబద్ధం వల్ల సుమతి స్థానంలో ఒక హంతకురాలు నా భార్యగా ఈ ఇంట్లో ఉండాల్సి వచ్చేది, అలాంటి సీతను ఎందుకు రిలీజ్ చేపించావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. రామ్ కోసం సీతను బయటికి తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తుంది. సీత లేకపోయేసరికి రామ్ అప్సెట్ అయ్యాడు, అందుకే సీతను రిలీజ్ చేపించాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, నేను కూడా మామ కోసమే బయటకు వచ్చాను అని సీత చెప్తుంది. సీత ఈ ఇంటి కోడలుగా అలాగే రామ్ భార్యగా ఈ ఇంటి గౌరవం మర్యాద గురించి ఆలోచించలేదు, కానీ నేను రామ్ తల్లిగా సీతకు అత్తగా ఈ ఇంటి గురించి ఆలోచిస్తున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.